హాయ్ అండి.
హాయ్ అండి,
మేమైతే దేవరకొండకు పెళ్ళికి వెళ్తున్నాం.
మేమైతే దేవరకొండకు పెళ్ళికి వెళ్తున్నాం. నేను
ఓకేనా ఫ్రెండ్స్, నేను, నా కొడుకు, నా బిడ్డ. ఇగో నా బిడ్డను చూడు ఎంత మంచిగా రెడీ చేసినావు ఇట్రటోన్ ఇగో. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్. మేమైతే పెళ్ళికి వెళ్తున్నాం.
బాయ్ బాయ్ చెప్పు.
హాయ్ అండి, ఇగో మేమైతే పెళ్ళి దగ్గరకు వచ్చేసిన.
అన్న నాకు కూడా చూపెడుతుందా అన్న అల్ల మునిగిపోతావు.
ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే పెళ్లి దగ్గరకు వచ్చినాం. ఫుల్ వీడియో తీసుకున్నా అని ఉండాలి, అందరు ఉండాలి మనోరోళ్ళు. మా అక్క అంటే మా మేనత్త, నన్ను చిన్నప్పుడు మంచిగా చూసుకునేది. ఆన్ చేసిన యూట్యూబ్లో పెడతారా?
పిల్లలు ఎట్లా? హాయ్ అండి, మేమైతే పెళ్ళికి వచ్చినాం కదా, పెళ్లి దగ్గరనైతే అన్నం తింటున్నాం. అన్నం అయితే స్టార్ట్ అయింది. ఓకేనా ఫ్రెండ్స్? చిట్టి తల్లి చూడు ఎంత అందంగా ఉందో, ముద్దుల తల్లి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.
పెద్దమ్మ.
హాయ్ అండి, ఇగో మేము పెళ్ళికి వచ్చినామని చెప్పినా మా మేనత్తలు కూడా వచ్చారు. ఇవ మా పెద్ద మేనత్త, అవ మా చిన్న మేనత్త, మా చిన్న తాత పిల్లలు.
అది చూసిన వాళ్ళు అది చూసిన వాళ్ళు తింటారు ఇక అన్ని మాటలు.
ఇగో ఏం చేస్తారు రమేష్ బాబా, బాగున్నావా? ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అప్పక.